ఈ పెట్రోల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఈ ఆయిల్ ప్యాకెట్ అసలు ఏంటి, ఈ పెట్రోల్ ఆయిల్ ఏంటిది, ఎందుకు ఈ వీడియో అనేది మీకు చెప్తాను చూడండి.
ఇక్కడ చూడండి, మనకు సైలెన్సర్ కింద ఎంత ఆయిల్ అనేది కారుతుందో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. చూడండి, ఇలా కాకుండా మీకు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను.
ఏ హలో అందరికీ నమస్తే. ఈ రోజు నాకు కస్టమర్ అడగడం జరిగింది, అన్నా నేను పెట్రోల్ లో ఆయిల్ ఎంత కలపాలి అనే విషయం నాకు తెలియక నేను లీటర్ కు ఒక ప్యాకెట్ పోస్తున్నా అన్న అంటే నాకు చెప్పడం జరిగింది. అలాగే లీటర్ అంటే ఒక వెయ్యి ఎంఎల్ పెట్రోల్ కి ఫార్టీ ఎంఎల్ ఆయిల్ పోస్తున్నాను అన్న, దానికోసం అని చెప్పి నన్ను అడగడం జరిగింది. మీ అందరి కోసం మీకు తెలవాలని చెప్పి ఈ రోజు వీడియో చేస్తున్నా. అలా పోయడం వల్ల ఏమవుతుందంటే సైలెన్సర్ నుంచి మీకు ఆయిల్ అనేది ఎక్కువ వచ్చి కింద అంత గలీజ్గా అవుతుంది. మీరు ఎక్కువ ఆయిల్ పోయడం వల్ల ఏమవుతుందంటే ఇంజన్ లైఫ్ రాదు, అలాగే మైలేజ్ ఇష్యూ ఉంటుంది. ఆహా, మీరు ఎంత పోసుకుంటే బాగుంటుంది పంపు టూ స్ట్రోక్ అనే వీడియో మీకు చేస్తున్నాను. నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు టూ స్ట్రోక్ పంపున్న రైతు సోదరులు అందరూ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి ఈ లీటర్ పెట్రోల్ అంటే ఇప్పుడు వెయ్యి ఎంఎల్ అని చెప్పాను కదా, అలాగే మనకు లీటర్ పావు పెట్రోల్ కంపల్సరీ మనం తీసుకోవాలి. అలాగే పన్నెండు వందల యాభై ఎంఎల్ అండి లీటర్ పావు అంటే. మనము ఈ ఫార్టీ ఎంఎల్ ఈ ఆయిల్ ప్యాకెట్ ఉంది కదా, ఆ పన్నెండు వందల యాభై ఎంఎల్ పెట్రోల్ కి ఈ ఫార్టీ ఎంఎల్ ఆయిల్ మీరు పోస్తే మీకు ఏమవుతుందంటే ఈ ఇంజన్ ఇష్యూ రాకుండా, అంటే మీకు ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం కాకుండా, అలాగే ఆయిల్ సీల్ పోకుండా, మీకు ఈ సైలెన్సర్ నుంచి హెవీగా ఆయిల్ అండ్ స్మోక్ రాకుండా మీకు ఇంజన్ సర్వీస్ అనేది ఎక్కువ ఉంటుంది. మీరు చూడండి, నేను చెప్పాను కదా, మీరు రెండు లీటర్లకు ఒక ఆయిల్ ప్యాకెట్ కలుపుతున్నారు, అలాగే లీటర్ ఒక ఆయిల్ ప్యాకెట్ కలుపుతున్నారు. అలా కలపడం వలన మీకు ఇంజన్ సర్వీస్ అనేది డౌన్ అయిపోతుంది. నా వీడియోస్ ని చాలా మంది చూస్తున్నారు, కానీ రైతు సోదరులకు చేరే వరకు షేర్ చేయడం లేదు. మీ షేర్ వల్ల ఒక రైతులకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నా వీడియోని రైతుకు చేరే వరకు మీరు షేర్ చేయాలని నేను కోరుకుంటూ thank you అందరికీ.